హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం ఒక business చేస్తున్నప్పుడు ఎలా ఉండాలి అని అంటే, మన business ఆలోచనలు ఆ ఏరియాని కూడా బేసిక్ చేసుకొని ఉండాలి. అంటే సపోజు మనం పల్లెటూర్లలో ఉంటున్నాం. పల్లెటూర్లలో ఒకసారి వ్యాపారాలు చూడండి ఎలా ఉన్నాయి, ఎలా ఉన్నాయి. ఒక రైతు ఉంటే అతను ఓన్లీ పొలం పని మాత్రం చేస్తుంటాడు. ఒక పర్సన్ కిరాణా షాప్, ఇంకో పర్సన్ బజ్జీల బండి, ఇలా తలా ఒక పని ఏర్పాటు చేసుకొని సింగిల్ వ్యాపారంతోనే ఉంటారు. ఎందుకంటే ఆ ఊరి ఖర్చులు కూడా లిమిట్లో ఉంటాయి, వీళ్ళ సంపాదన లిమిట్లో ఉంటుంది, అంతవరకు వీళ్ళకి సరిపోతుంది. కానీ ఒక సిటీలలో ఉండే వాళ్ళకి ఒక సింగిల్ ఇన్కమ్ అనేది సరిపోదు. సిటీలలో ఉన్నప్పుడు ఈ సింగిల్ ఇన్కమ్ అనేది సరిపోదు. వాళ్ళు బిజినెస్లు పెంచుకోవాలి, లేదా ఇంకో సైడ్ ఇన్కమ్ అనేది పెట్టుకోవాలి. బిజినెస్లు పెంచుకోవాలి అని అంటే ఇంకా మనం హార్డ్ వర్క్ చేసి వర్కర్స్ని ఎక్కువ పెంచుకొని business చేసుకోవచ్చు. అదే క్రమంలో ఇంకా మనకు ఒక సైడ్ ఇన్కమ్ కూడా ఉండటం బెటరు. అన్ని విధాలా మనకి ఒకేలాగా ఉంటాయి అనుకోవటం కూడా పొరపాటు అనమాట. సైడ్ ఇన్కమ్ ఒకటి ఉండాలి. ఎందుకంటే పల్లెటూర్లలో ఒక సింగిల్ ఇన్కమ్ సరిపోయింది, కానీ సిటీలలో సింగిల్ ఇన్కమ్ అంటే చాలా కష్టం. ఒక్కోసారి డౌన్ అయింది అని అంటే ఇక్కడున్న రేట్లను తట్టుకోవాలన్నా కానీ కష్టమవుతుంది. ఇంకా ఇక్కడున్న అభివృద్ధి పరంగా మనం ఖర్చులు కూడా మనకి చాలా ఎక్కువగా వస్తుంటాయి. ఇవన్నీ తట్టుకోవాలంటే కూడా కష్టం. కాబట్టి కంపల్సరీ మీకు ఇంకో ఇన్కమ్ అనేది ఉండాలన్నమాట. అదే ఇంకా పెద్ద సిటీల్లోకి వెళ్ళారనుకో, ఆ ఉన్న ఇన్కమ్ కూడా సరిపోదు, విపరీతమైన కష్టపడుతూ ఉండాలా. దానికోసం విపరీతమైన బిజినెస్లు చేస్తూ ఉంటారు. ఆ business చేసే క్రమంలో కూడా సరైన business అనేది మీరు ఎంచుకోకపోతే అక్కడ కూడా మీరు చాలా నష్టపోతారు. కాబట్టి మనం ఏ business చేస్తున్నాం అనేది కాదు ఇక్కడ, ఏ business చేసినా కానీ దాన్ని తారాస్థాయికి తీసుకెళ్ళటానికి ఎక్కువ ప్రయత్నం చేయాలి. సపోజ్ మనం ఒక కంపెనీలో చేస్తున్నాం అనుకుందాం. ఆ కంపెనీలో చేస్తున్నప్పుడు సాదాసీదాగా నార్మల్గా ఒక టైం లిమిటు మనం ఎంతవరకే చేసుకోవాలనుకొని చేసుకుంటే కూడా చాలా కష్టం. దాన్ని ఎంతప్పటికీ పెంచే మార్గం చేస్తే మనకి కూడా ఆదాయం పెరుగుతుంది. మనం నలుగురికి డబ్బు వచ్చే విధంగా కష్టపడితే మనకి డబ్బు వస్తుంది. నలుగురిని ముంచాలి అని అనుకుంటే మాత్రం వాటితో పాటు మనం మునిగిపోతాం. సపోజ్ ఒక ఒక పది మంది ఉన్నారనుకుందాం, ఒక జంట పది మంది ఉన్నారు. ఈ పది మంది కూడా business చేస్తున్నారు. సపోజ్ ఏదో ఒక నెట్వర్క్, ఏదో ఒక business చేస్తున్నారు, ఫలానా business అని కదా, ఏదో ఒక business చేస్తున్నారు. ఆ business పెంచుకునే క్రమంలో ఒకడు ఎదుగుతుంటే ఇంకొకడు ఓర్చుకోలేకపోతే మాత్రం ఎప్పటికీ business చేయలేరు. ఈ పది మందిని, ఈ పది మందిలో ఉన్న టాలెంట్ పర్సన్ని మనం పైకి తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. మనకి ముందుకెళ్ళే అవకాశం లేదు, ముందుకెళ్ళే టాలెంట్ లేదు అనుకో, ఎవడైతే మన పది మందిలో ఎవరైతే వెళ్తున్నారో ఆ పర్సన్ని మనం పైకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తే అతనితో పాటు మనం కూడా పైకి వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే వాడిని ఎందుకు పైకి ఎక్కనేయాలని చెప్పేసి మనం పడగొట్టాలని చూసామనుకో, వాడితో పాటు అందరం పడిపోతాం.
అందరం పడిపోతాం. అవును, ఎందుకంటే జంట మన ఎక్కడ పోయినా కానీ ఈ పది మంది అనేది ఒక కేటగిరీ కదా. ఆ కేటగిరీని మనకి మనమే పడగొట్టుకుంటే ఇంకెక్కడ కేటగిరీ ఉంటుందండి? ఉండదు కదా. కాబట్టి ఎవరైనా ఏ సంస్థలో చేస్తున్న వారైనా కానీ మీరు ఒక టీమ్గా ఏర్పడితే టీంలో ఎంతో ఉత్సాహంతో పనిచేసే ప్రతి ఒక్కరిని పైకి తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. వారితో పాటు మీరు పైకి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్కమ్ పెంచుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా కొత్త కొత్త మార్గాలు ఏమన్నా ఉంటే మీరు ప్లానింగ్ చేసుకునైనా కానీ ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళండి. ఇంకా మనకి సరే ఇంకేదైనా మాట్లాడాలనుకుంటే మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పటివరకు ఇది చాలు, ధన్యవాదాలు. కాకపోతే టీం మెంబర్స్ అందరూ గట్టిగా వర్క్ చేసుకోండి. మన వీడియోస్ని కూడా ఎక్కువగా చూస్తున్నారు కాబట్టి దాన్ని సబ్స్క్రైబ్ చేయించి ఇతరులకు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా ఉపయోగపడేలా చేయండి. అందరి టీంలు ఏర్పడేలా చేయండి. టీం మెంబర్స్ మీరు ఎవరు కూడా నిరుత్సాహంతో ఉండొద్దు. ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని ముందుకెళ్ళాలని ఆశిస్తున్నాను. మీ యొక్క మేము అంద అందరి దగ్గరకు వచ్చి అన్నీ చూడాలి అని అంటే కూడా కొద్దిగా కష్టమవుతుంటుంది. మేము వచ్చినా రాకపోయినా మీరైతే మంచి మార్గంలోనే నడవాలనుకుంటున్నాం. వీడియోలు షేర్ చేసుకోండి. టీంని మాత్రం అభివృద్ధి చెందించండి. మీ టీంలో ఎవరైనా గట్టి ఉంటే మాత్రం పక్కా అతని గట్టి లీడర్గా తయారయ్యేంత వరకు గట్టిగా పట్టుకొని ఉండండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మళ్ళీ. ఓకే, ధన్యవాదాలండి. ఓకే, ధన్యవాదాలు, నమస్కారం. Simha India YouTube channel subscribe చేసుకోండి, షేర్ చేయండి. Okay, thank you.